వివాహితపై సామూహిక లైంగిక దాడి, ఏడుగురు నిందితులు అరెస్టు. నాగర్కర్నూల్ జిల్లా ఊరుకొండపేటలో ఆలయం వద్ద దారుణం. పోలీసులు వేగంగా స్పందించి దర్యాప్తు. ఎస్పీ గైక్వాడ్ వివరాలు వెల్లడి. దైవ దర్శనం కోసం ఆలయానికి వచ్చిన ఓ వివాహితపై ఏడుగురు యువకులు సామూహిక లైంగిక దాడి చేసిన దారుణ ఘటన నాగర్కర్నూల్ జిల్లా కల్వకుర్తి మండలం ఊరుకొండపేటలో జరిగింది. ఈ సంఘటన ఆదివారం మార్చి 30, 2025 తెల్లవారుజామున జరిగి సోమవారం మార్చి 31, 2025 వెలుగులోకి వచ్చింది. ఘటన ఎలా జరిగింది? మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండలం తాటిపర్తి గ్రామానికి చెందిన ఓ వివాహిత తన వరుసకు బావ అయిన ఆంజనేయులుతో కలిసి శనివారం మార్చి 29, 2025 రాత్రి ఊరుకొండపేటలోని ఆంజనేయస్వామి ఆలయానికి చేరుకుంది. రాత్రంతా ఆలయంలో గడిపిన ఈ ఇద్దరూ ఆదివారం తెల్లవారుజామున 2 గంటల సమయంలో బహిర్భూమి కోసం ఆలయం సమీపంలోని పొదల వైపు వెళ్లారు. ఈ సమయంలో ఆలయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేసే ఓ వ్యక్తి గ్రామ యువకులకు ఈ విషయాన్ని తెలియజేశాడు. దీంతో ఏడుగురు యువకులు అక్కడికి చేరుకుని మహిళను సమీపంలోని గుట్టల్లోకి బలవంతంగా తీసుకెళ్లారు. ఆమెను గుర్తించడానికి వెళ్లిన ఆంజనేయులును చెట్టుకు కట్టేసి సుమారు 2 గంటల పాటు తెల్లవారుజామున 4 గంటల వరకు మహిళపై లైంగిక దాడి చేశారు. ఆ తర్వాత ఆమె మెడలోని పుస్తెలతాడు, చెవిరింగులను దోచుకుని నిందితులు అక్కడి నుంచి పరారయ్యారు. దాడి ముగిసిన తర్వాత మహిళ, ఆంజనేయులు కట్లు విడిపించుకుని స్వగ్రామానికి తిరిగి వెళ్లారు. పోలీసు చర్యలు. ఘటన గురించి కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో వారు భూత్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. భూత్పూర్ పోలీసులు 0 ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఊరుకొండపేట పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే రంగంలోకి దిగిన ఊరుకొండపేట పోలీసులు ఏడుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. Nagarkurnool SP Raghunath Vaibhav Gaikwad, additional SP Rameshwar, Kalwakurthy సీఐలతో కలిసి సంఘటనా స్థలాన్ని సందర్శించి ఆధారాలు సేకరించారు. ఎస్పీ గైక్వాడ్ మీడియాతో మాట్లాడుతూ, మహిళపై సామూహిక లైంగిక దాడి చేసిన ఏడుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నాం. వారిని విచారిస్తున్నాం. ఈ దాడిలో మరెవరైనా పాల్గొన్నారా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది అని తెలిపారు. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. జాగ్రత్తలు, సలహాలు. 1. రాత్రి సమయంలో అప్రమత్తత. ఆలయాలు లేదా నిర్జన ప్రాంతాలకు రాత్రి వేళల్లో వెళ్తే తోడు తప్పనిసరి.
2. స్థాన సమాచారం. ఎక్కడ ఉన్నారో కుటుంబ సభ్యులకు తెలియజేయండి. అత్యవసర సందర్భాల్లో ఉపయోగపడుతుంది. 3. వెంటనే సహాయం. అనుమానాస్పద ఘటనలు జరిగితే తక్షణం పోలీసులకు 100 112 లేదా స్థానికులకు చెప్పండి. 4. రక్షణ సాధనాలు. స్వీయ రక్షణ కోసం పెప్పర్ స్ప్రే వంటివి ఉంచుకోవడం పరిగణించండి. 5. బాధితులకు సహాయం. లైంగిక దాడి బాధితులు చట్టపరమైన, మానసిక సహాయం కోసం హెల్ప్ లైన్ 181 సంప్రదించవచ్చు.